హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఎప్పుడెప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కొంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంటల పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమందికి అయితే పాత బకాయిల కిందనే వదిలేశారు కాబట్టి ఆ పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు సోమవారం రోజున గొప్ప శుభవార్త సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటి మనమైతే తెలుసుకుందాం. దాంతోపాటు పాత ఏదైతే బకాయిలు అయితే ఉన్నాయో ఆ లిస్ట్ అనేది రైతుల పేర్లు అయితే రావడం అయితే జరిగిందండి. ఏ జిల్లాలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో, ఎవరికి ఏ టైంలో డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు అనుకుంటున్నారో ఒక్కసారి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా మన రెండు వేల ఇరవై ఐదు ఇదే సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించినప్పుడు మనకైతే యాసంగి పంటలు అయితే మన రైతులైతే వేస్తున్నారు. యాసంగి పంటలకైతే పూర్తి స్థాయిలో డబ్బులు వస్తాయని అందరూ అనుకున్నారండి, ఏడు వేల ఐదు వందల రూపాయలు. కాకపోతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ప్రజెంట్ మనమైతే ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నాం, రానున్న సీజన్లో వచ్చేసి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని గతంలో మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారం చూసుకుంటే ఆరు వేల రూపాయలు చొప్పున పది ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. అప్పుడు వచ్చేసి ఏం చేశారంటే కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన రైతులు మాత్రమే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మిగతా డబ్బులు కూడా డబ్బులు జమ చేయలేదని అప్పటికే రైతులు అయితే అంటున్నారు. సో దాని తర్వాత అలా గడిచిన సమయంలోనే మనకైతే వానాకాలం సీజన్ కూడా అయితే స్టార్ట్ అయితే అయ్యిందండి. సో వానాకాలం సీజన్లో కూడా మనకైతే జూన్ ఐదో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేస్తున్నట్టు చెప్పారు. అదే కూడా మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనుకున్నాం, కానీ దాన్ని కూడా ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే జమ చేయడం అయితే జరిగింది కదా. సో దాని తర్వాత చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే పది ఎకరాల లోపు అయితే ఇచ్చారో కొంతమందికి మాత్రం ఇచ్చారండి. రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయి సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయట వానాకాలం సీజన్ సంబంధించిన దాంట్లో. ఇంకా యాసంగి సీజన్లో కూడా ఇంకా డబ్బులు అయితే ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారని చాలామంది రైతులైతే ఆసక్తిగా ఉన్నారు కదా. సో ఈసారి ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. అదే రోజున పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అదే రోజున వచ్చేసి రైతుల ఖాతాలో లిస్ట్ అనేది రావడం అయితే జరిగిందట. ఆ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ చేసిన తర్వాత అదే రోజున డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే తెలియడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching.